దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము విధేయత మరియు హెచ్చింపు. విధేయత మరియు హెచ్చింపు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం అందరం కలిసి చదువుకుందామండి. ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకునెను. ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయతను చూపిన వాడే తనను తాను తగ్గించుకున్న. దేవునికే మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని చూస్తే బయటికి సామాన్యముగా మరి అందరే మనుషుల్లాగే కనిపించారు. ఈ భూమి మీదకి రాకముందు ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క దేవత్వము మనిషికి కనిపించకుండా దాచబడింది. తన జీవిత కాలం అంతా చూస్తే 33.5 సంవత్సరాలు చూస్తే తను తాను తగ్గించుకోవడమే కాకుండా తన మరణ విషయంలో కూడా మరి విధేయుడిగా మనకి స్పష్టంగా తేట తెల్లగా కనిపిస్తూ ఉందండి. దేవుని కుమారుడై ఉండి ఏ నేరము చేయని ఆయనపై అనేకమైన నేరములు మోపి మరి ఆయన్ని అన్ని విధాలుగా కూడా ఆయన్ని బాధ పెట్టారు. ఇష్టానుసారంగా ఆయన్ని హింసించారు. నానా బాధలు పెట్టినా కూడా చంపుతున్న వారిని కూడా ఆయన ఎదిరించలేదు కదా. మరి సిలువ మరణములో కూడా ఆయన ఎంత విధేయత చూపించాడో మనం జ్ఞాపకం చేసుకున్నామండి. మరి చనిపోయే ఉన్న విధానాలలో అతి అవమానకరమైన మరణము సిలువ మరణం. అటువంటి అవమానకరమైన సిలువ మరణానికి ఆయన మరి వినయం చూపించాడు. అంటే దేవునికి విధేయుడయ్యాడని మనం ఎన్నోసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. మిమ్మును మీరు తగ్గించుకొనుడి అని క్రైస్తవులకి దేవుడిచ్చిన ఈ ఆజ్ఞ ఎక్కడి నుండి వచ్చిందంటే, సర్వోన్నతుడు సర్వ సృష్టికి అధిపతి అయిన ఆ పరలోకపు సింహాసనము నుండి ఆ యొక్క ఆజ్ఞ మనకి ఇవ్వబడింది. దీనిని నెరవేర్చేందుకు మనిషి నమ్మకమైన ప్రయత్నానికి తగిన ప్రతిఫలము, ఆ యొక్క బహుమానము దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడని. దేవుని నుండి వెలువడని ఈ ఆజ్ఞ, లేకపోతే ఆ పరలోకపు సింహాసనం నుండి జాలువారే ఈ ఆజ్ఞ ఏమిటంటే, మిమ్మును మీరు తగ్గించుకొనుడి అనే ఈ ఆజ్ఞ ప్రతిస్పందించే క్రైస్తవులు రెండు గుంపులుగా మనం విభజించవచ్చు. మొదటి గుంపులో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే, తమలో లోతైన గర్వము దేవునికి లోబడనీయనందువలన వారు సంపూర్ణంగా దేవునికి లోబడలేరు, లోబడడానికి వారికి ఇష్టం ఉండదు. రెండవ గుంపులో ఉన్న వ్యక్తుల్ని మనం చూస్తే వారు చేసిన ప్రతి ప్రయత్నములో వారి బలహీనతలను గుర్తించి తమలో ఉన్న గర్వం అనే రాక్షసుని సమూల నాశనం చేయమని దేవుని అర్థిస్తూ దేవునికి ప్రార్థిస్తూ, దేవుని సహాయం కోరుతూ ఆయన పాదాల దగ్గరికి చేరతారండి. దేవుని ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకో, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అసలు ఈ హెచ్చింపులో ఏముంది? ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం హెచ్చింపు, హెచ్చింపు, తగ్గించుకోవాలి. ఈ హెచ్చింపులో ఏముందంటే దేవుని యొక్క మహిమను నువ్వు స్వీకరించి ఆ మహిమలను ఆనందిస్తూ దేవుని ఎదుట ఒక పాత్రగా నిలబడటమే మనిషి యొక్క మహిమ. చూడండి, నీళ్లు ఎప్పుడూ తగ్గు స్థలాలకే ప్రవహిస్తూ ఉంటాయి. అలాగే దేవుని మహిమ కూడా తగ్గు స్థలాలకే ప్రవహిస్తూ ఉంటాయి. దేవుని ఎదుట నువ్వు ఎప్పుడైతే వస్తావో నిన్ను నువ్వు ఖాళీ చేసుకోవాలి. ఈ మాట దగ్గర ఒక్కసారి మనం ధ్యానించుకోగలిగితే ఎలా ఖాళీ చేసుకోవాలి అంటే మన హృదయంలో ఉన్న గర్వం అంతటిని కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ఖాళీ చేసుకోవాలి. చూడండి, నేను ఆలోచన చేసినప్పుడు ఐ అనేది ఒక చిన్న నిలువైన చిన్న గీత. ఈ ఐలోనే మొత్తం గర్వము కూడా మనం పెంచుకుంటున్నాం. నేను ఉండబట్టే ఈ కార్యం జరిగింది, నేను పాడబట్టే ఈ పాట బాగా వచ్చింది, నేను చేయబట్టే వారికి సహాయం అందింది, నేను ఉండబట్టే ఆ కార్యం జరిగిందని నేను నేను నేనని గర్వాన్ని పెంచుకుంటూ మనం గర్విష్ఠులుగా మారిపోతున్నాం. దేవుని సన్నిధికి, దేవుని ఎదుటికి నువ్వు వచ్చినప్పుడు నిన్ను నువ్వు ఖాళీగా చేసుకొని మరి అత్యంత తగ్గు స్థితిలోకి నీ ఆలోచనలు, నీ యొక్క ప్రవర్తన ఉన్నప్పుడంట దేవుని మహిమ నీలో ప్రవేశించడం ప్రారంభిస్తుందంట. దేవుడు వాగ్దానం చేశాడు ఏమని? హెచ్చింపు. ఇది ఇహలోక సంబంధమైన బహుమానము కాదండి, ఇది పరసంబంధమైన హెచ్చింపు. ఈ లోకములో ఉన్న తాత్కాలికమైన బహుమానము కాదు, కానీ నిన్ను నువ్వు తగ్గించుకునేందుకు దేవుడు ఇచ్చిన నిత్యమైన బహుమానం. అంటే దేవుని గొర్రెపిల్ల క్రీస్తు వినయం యొక్క బహుమానము దేవుడు నీకు అనుగ్రహిస్తాడండి. లూకా సువార్త 14:11 ప్రకారం నిన్ను నీవు హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ఈ వాగ్దానము ఎక్కడ మనం నేర్చుకోవాలి? ఎలా ఈ తగ్గింపు మనం నేర్చుకోవాలి అని అంటే, మరి సాత్వికుడును దీన మనస్సు గలవాడినైన ఆయన కాడిని ఎత్తుకొని ఆయన దగ్గరే మనం నేర్చుకోవాలి. లేకపోతే ఎక్కడ మనం నేర్చుకోలేం. ఎందుకు నేర్చుకోవాలంటే ప్రభువే తగ్గించుకున్నాడు. ఒక దాసుని స్థాయికి తగ్గించుకొని మన దగ్గరికి ఏ విధంగా ఆయన వచ్చాడో మనం కూడా తగ్గించుకొని ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు దేవుని యొక్క వినయము, ఆ సహవాసములోనికి లోతుగా నువ్వు ప్రవేశించగలుగుతావు. ప్రవేశించినప్పుడు దేవుని యొక్క శక్తి మహిమతో నువ్వు నింపబడినప్పుడు దేవుని యొక్క హెచ్చింపు కూడా నువ్వు అనుభవించగలవు. అంతవరకు కూడా ఆ హెచ్చింపు మనం అనుభవించలేమండి. ఈ లోకములో ఉన్న హెచ్చింపులు చూసి మనం అతిశయపడద్దు. దేవుని యొక్క వినయమనే హెచ్చింపే మనకు కావాలి. ఇది గొప్ప ఆశీర్వాదం. మన హృదయంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానము మనకిచ్చినప్పుడు దేవుడు మనల్ని తప్పగా ఆయన హెచ్చిస్తాడండి. నిన్ను నువ్వు తగ్గించుకునేందుకు దేవుని యొక్క కృప, మరి మహిమపై నువ్వు ఆధారపడు. ఆయన సాత్వికుడును దీన మనస్సు గలవాడినైన తండ్రి అయిన కుమారుని ఆత్మ నీలోకి పంపి నీకున్న వినయాన్ని ఆయన పరిపూర్ణతను అనుగ్రహిస్తాడు. క్రీస్తు ఆత్మ నీలో నివసించినప్పుడు నువ్వు ఏదో ప్రయత్నాలు చేయనవసరం లేదండి. నువ్వు స్వతహాగానే ఆ యొక్క విధేయతను చూపిస్తావు, వినయముతో నువ్వు జీవిస్తావు. అప్పుడే ఎటువంటి ఘర్షణకు నువ్వు లోను కావు, ఎటువంటి పోరాటము నువ్వు చేయవు. కానీ సాత్వికుడును దీన మనస్సు గలవాడనైనా ఆ యొక్క దేవుని మరి ఆత్మ నీలో నివసిస్తూ ఉన్నప్పుడు తానే స్వయముగా నిన్ను సంపూర్ణమైన మరి విధేయునిగా చేసి నీ జీవితంలో ఆ వినయము ప్రదర్శించేలాగా దేవుడు నీకు చేస్తాడని కొరింథీయులు రాసిన పత్రిక 2వ పత్రికను 12వ అధ్యాయం 7 ప్రకారం చూస్తే పౌలు యొక్క మాటల తన యొక్క అనుభవాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండి నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఇక్కడ పౌలు అడుగుతున్నది దేవుడు ఇవ్వలేదండి. ఏమడిగాడు? అంతకన్నా శ్రేష్టమైనదే పౌలుకి దేవుడు అనుగ్రహించాడు. My grace is sufficient for you, నా కృప నీకు చాలుననే గొప్ప వాగ్దానాన్ని పౌలుకి ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే పౌలు ఏం పాఠాన్ని నేర్చుకున్నాడంటే, ఒక మనిషి తన బలహీనతల్లోనే దేవుని యొక్క శక్తి సంపూర్ణమవుతుందని పౌలు ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాడండి. ఈరోజు మన సంగతి, మనం ఎలాంటి పాఠాలు నేర్చుకుంటున్నామో దేవుని సన్నిధిలో పరీక్షించుకుందామా? అయితే రెండు ప్రశ్నలను మనం వేసుకుందాం. మొదటి ప్రశ్న ఏంటంటే, దేవుని ఎదుట మనిషి ఎదుట దేవునికి ఉన్న విధేయతను నువ్వు ప్రదర్శించటం లేదనే ఒక వాస్తవాన్ని నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? నేను మళ్ళీ చదువుతానండి. దేవుని ఎదుట మనిషి ఎదుట క్రీస్తు లాంటి విధేయత మనం చూపించట్లేదు అనే వాస్తవాన్ని మనం ఎప్పుడైనా గుర్తించామా? రెండవ ప్రశ్న, మనము కోరుకునే పరిశుద్ధ జీవితానికి మరి అత్యంత ప్రాముఖ్యమైనది వినయమని ఎప్పుడైనా మనం తెలుసుకుంటున్నామా? ఈ రెండు ప్రశ్నలు, ఇది దేవుడు మనకిస్తున్న ప్రశ్నలు. తీర్పు ఒకరోజు ఉంటుంది, దానికి జవాబు ఎవరికి వారమే దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉందండి. దేవుడు మనల్ని సొంతం చేసుకున్నప్పుడు లేదా దేవుడు మనల్ని ఆక్రమించుకున్నప్పుడు మాత్రమే మన హృదయంలో లోతైన గర్వమైన రాక్షసి పారిపోతుంది. చూడండి, మన కంటిలో ఒక నలుసు ఉందనుకోండి, సూర్యుని కాంతి మన కంటిలో ప్రవేశించకుండా ఎలా అడ్డగిస్తుందో, మన జీవితంలో ఒక పాపపు డాగు కూడా దేవుని యొక్క మహిమ మనలో ప్రవేశించకుండా అడ్డగిస్తుంది. మనం గమనించాలి.
ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుని ఆయన సన్నిధికి వెళతామో అప్పుడే ఆయన ప్రేమ వెలుగుతో నిన్ను నింపేస్తాడు. నింపి మన ద్వారా తన వెలుగుని ఈ లోకములో ప్రకాశింపచేస్తాడు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ఎంత నాకు అనిపించిందంటే, ఆహా, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత అద్భుతమైన దేవుడు, అయ్యో నేను ఎంత అల్పురాలని ఆయన ఎదుట. మరి గర్వం అనే అహంకారముతో, గర్వం అనే కారు చీకటిలో కొట్టుకుంటున్న నన్ను ఆయన ప్రేమ వెలుగుతో నన్ను నింపి, మరి అవధులులేని ఆయన ప్రేమ అది ఎంత అద్భుతమండి, అది ఎంత ఆశ్చర్యమండి. ఆ ప్రేమ ఈరోజు నిన్ను నన్ను నడిపిస్తుంది. మన గొప్పతనం కాదు, మన శక్తి కాదు. ఇంకా దేవుడు ఒక వాగ్దానాన్ని మనకి ఇస్తున్నాడు. యెషయా గ్రంథం 51 అధ్యాయం 15వ వచనంలో చూస్తే, నేను మహోన్నతుడు, పరిశుద్ధ స్థలములో నివసించిన వాడను అయినను. ఈ మాట దగ్గర నేను చాలాసేపు ఆగిపోయానండి. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఎలాంటి వాగ్దానం ఇస్తున్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించిన వాడను అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దకు, దీన మనస్సు గలవారి యొద్దకు నేను నివసిస్తానంటున్నాడు. దేవుడు అనుకుంటున్నాం ఆయన పరలోక రాజ్యములో అతి పరిశుద్ధ స్థలములో ఉంటున్నాడు, ఆయన గొప్ప దేవుడని మనం ఇన్నాళ్ళు అనుమానిస్తున్నామేమో. దేవుడు ఎవరి దగ్గర నివసిస్తానంటున్నాడంటే మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆ స్థలములో నివసించుచున్న వాడు అయిన దేవాది దేవుడంట మన వద్ద నివసించటానికి. అంటే వినయము విధేయత మన గురిగా మనం పెట్టుకోవాలి. దేవుడు నీతో నివసించాలంటే ఈ విధేయతను వినయము ఒక గురిగా మన జీవితంలో మనం వాటిని అన్వయించాలండి. ఇంకా ధ్యానిస్తున్నప్పుడు అనిపించింది, నేను దీనురాలుగా, రిక్తురాలుగా, అనామకుడుగా, మరి అపరిచితుడిగా ఉంటే ఇంకా ఎంత మేలు అనిపించింది. ఆయన గొప్పదానాన్ని ధ్యానించిన కొలది మనకి ఏ పేరు, ప్రఖ్యాతులు, ప్రతిష్టలు మనకు అవసరం లేదండి. ఒక దీనుడిగా, దీనురాలుగా, ఒక నేమ్లెస్గా ఉండటమే గొప్ప ధన్యత, గొప్ప ఆశ్చర్యం. అది ఎంత ధన్యత అంటే అదే ఈరోజు గొప్ప ఆశీర్వాదం. ఈరోజు ఆశీర్వాదానికి ఎక్కడో పాకులాడుతున్నాం. దేవా ఆశీర్వాదం పొందలేదని కన్నీరు కారుస్తున్న ఒక సంవత్సరాల తరబడి నీ కోసం చనిపోయిన దేవాది దేవుడు ఎందుకండి కన్నీరు కారుస్తూ? మన కోసం చనిపోయిన ఆయన ప్రాణం అర్పించి ఆయన సమస్తాన్ని ధారపోసిన దేవాది దేవుని ఆ యొక్క ఆశీర్వాదం నీకు చాలటం లేదా? మనం ఎప్పుడూ కూడా క్రీస్తు వినయంతో మనం నింపబడాలి.
దేవునికి ఒక పరిశుద్ధమైన పాత్రగా నువ్వు ఉపయోగపడాలి. అది ఎంత ధన్యత అంటే, మనము దీన మనసుతో ఒక క్రైస్తవుడిగా నీ జీవితంలో ఒక రక్షణ ఇచ్చాడంటే నువ్వు వ్యర్థమైపోకూడదు, నీ జీవితం వ్యర్థమైపోకూడదు. ఆయన వెలుగును నువ్వు ప్రకటించాలి, ఆ వెలుగులో నువ్వు నడవాలి. ఆ వెలుగులో నువ్వు వచ్చినప్పుడే నీ జీవితంలో ఎంత చీకటి ఉందో నీకు అర్థమవుతుందండి. ఆయన సన్నిధిలో దీన మనసుతో జీవించటమే క్రైస్తవునికి ఒక గొప్ప ఆశీర్వాదం. What a great blessing అండి. ఈ బ్లెస్సింగ్ నీవు నేను నిజముగా కోరుకుందామా? నిజముగా కోరుకున్నట్లే ఆయన అనుగ్రహించడానికి ఆయన మన ముందు ఆయన ప్రత్యక్షత ఇస్తాడు. ఆయన మహాకృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నమ్మినట్లయితే ఈ యొక్క వాగ్దానం, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని ఆ పరలోకపు హెచ్చింపు, ఆ క్రీస్తు వినయమైన గొప్ప బహుమానం పొందుకోవడానికి మనందరము సిద్ధపడదామండి. అటువంటి కృపా కనికరం మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.